శుక్రవారం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య పుట్టినరోజును పురస్కరించుకొని నల్గొండ పట్టణంలోని శివాజీనగర్ సెంటర్లో, అదేవిధంగా బీసీ బాలుర కళాశాల హాస్టల్లో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణ, ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరు నారాయణ యాదవ్లు మాట్లాడారు.
శుక్రవారం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య పుట్టినరోజును పురస్కరించుకొని నల్గొండ పట్టణంలోని శివాజీనగర్ సెంటర్లో, అదేవిధంగా బీసీ బాలుర కళాశాల హాస్టల్లో ఘనంగా పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరి నారాయణ యాదవ్ మాట్లాడుతూ ఆర్ కృష్ణయ్య గత యాభై సంవత్సరాల నుంచి బీసీల కోసం, అన్ని కులాల విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం అవిశ్రాంత పోరాటం చేస్తున్నారని వారు ఆయన సేవలను కొనియాడారు. వారి పోరాటాల ఫలితంగా దాదాపు రెండు వేల జీవోలు విడుదల అయ్యాయని, అందులో భాగంగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పథకము, గురుకుల పాఠశాలలు, హాస్టల్స్, నిరుద్యోగులకు కోచింగ్లు, ఉద్యోగ నోటిఫికేషన్లు తదితర వాటిని సాధించారని వారు పేర్కొన్నారు. అదేవిధంగా స్థానిక సంస్థల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కూడా సాధించారని, ప్రస్తుతం నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు, బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు, బీసీ ఉద్యోగులకు పదోన్నతుల్లో రిజర్వేషన్లు కల్పించాలని, క్రిమిలేయర్ విధానాన్ని ఎత్తివేయాలని అటు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం మీద, ఇటు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం మీద ఎనలేని పోరాటాలు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బెస్త సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుండు వెంకటేశ్వర్లు, యాదవ సంఘం రాష్ట్ర కార్యదర్శి అల్లివేణు యాదవ్, విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు సొల్లేటి లక్ష్మీనారాయణ, విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు సొల్లేటి లక్ష్మీనాచారి, రజక సంఘం జిల్లా కార్యదర్శి షెట్టు యాదగిరి, గౌడ సంఘం జిల్లా కార్యదర్శి వీరమల్ల నాగరాజు గౌడ్, trs నాయకులు వీరమల్ల భాస్కర్, బీసీ సంఘం ఉపాధ్యక్షులు ఒకతట్ల వెంకన్న యాదవ్, విద్యార్థి సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ సింగం రమేష్ యాదవ్, బీసీ సంఘం కార్యదర్శి మోదాల శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
యాదమ్మ ముఖం.
గాలేం లేదుగా. చేయగలుగుతా, జాగ్రత్త, చేయి మీద వస్తుంది, జాగ్రత్త. ఒకసారి కేక్ అందరు ఇది పట్టుకోరా అన్న, ఒకసారి చూడరా అన్న, దుర్గన్నా ఇటు చూడు ఒక్కసారి, అది తీసే అది తీసే ఆ క్యాండిల్ తీసే, ఇటు చూడు ఒకసారి చూడరా అన్న, అందరు చూడరా అన్న. రాయ్ తిప్పించుకోరు ఇక.
ఈరోజు బీసీల దళపతి, బీసీల ఉద్యమ నాయకుడు, నిరంతరం బీసీల అభివృద్ధి కోసం ఉద్యమించే యోధుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు అన్న ఆర్ కృష్ణన్న పుట్టినరోజు వేడుకలు ఈరోజు నల్గొండ పట్టణ కేంద్రంలో బీసీ హాస్టల్ నందు ఘనంగా బీసీ సంక్షేమ సంఘం, ఉద్యోగుల సంఘం, విద్యార్థి సంఘం, కుల సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు బీసీలకు విద్య లేనిది అభివృద్ధి జరగదని ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి గొప్ప నాయకుడు. ఇరవై వేలకు పైగా బహిరంగ సభలు, రెండు వేలకు పైగా జీవోలు తీయించిన ఘనత ఆర్ కృష్ణన్న గారిది. అదేవిధంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కానివ్వండి, ఫీజు రిమెంబర్మెంట్ రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఆమరణ నిరా దీక్ష తీస్తే ఇరవై ఒక్క డిమాండ్లతో తీసినప్పుడు ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు పద్దెనిమిది డిమాండ్లను నెరవేర్చడం జరిగింది. బీసీ విద్యార్థి ఒక ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ తీసుకుంటే ఎంబీబీఎస్, ఇంజనీరింగు చే ఉచితంగా చదివించినటువంటి ఘనత.
పిల్లలు, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మణ గారి ఆధ్వర్యంలో ఇవాళ పుట్టినరోజు కార్యక్రమాలని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బీసీలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఫస్ట్ విద్య, ఉద్యోగం, విద్య ఉద్యోగం తర్వాత ఇవాళ రాజ్యాధికారం కూడా బీసీలకు కావాలని చెప్పి ఆయన జీవిత ఆశయం, ఆ ఆశయం నెరవేరే వరకు బీసీలంతా ఆయన వెన్నంటి ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు బీసీకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆయన వేలాదిగా సభలు, బహిరంగ సభలు, అదిగా వేలాదిగా జీవోలు, వందలాదిగా వసతి గృహాలు ఏర్పాటు చేసిన గొప్ప నాయకుడు. ఆయనని స్మరించుకుంటూ బీసీలంతా ఇవాళ ఆయన వెన్నంటి ఉండి ఆయన వెనకాల నడవాలని చెప్పి ప్రతి ఒక్క బీసీకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పుట్టినరోజు సందర్భంగా మరొకసారి ఆయనకు ఆ భగవంతుడు ఆయన ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి ఆ భగ